నా భర్త అజయ్ నా సర్వస్వం. సంవత్సరం అయింది మా పెళ్ళై. పది రోజులుగా కనిపించట్లేదు. ఎక్కడున్నాడో, ఏమైపోయాడో ఏమీ అర్థం కావట్లేదు. ఒక మాట లేదు, ఒక ఫోన్ లేదు. తన కోసం పిచ్చిదానిలాగా తిరుగుతున్నాను. ప్లీజ్ హెల్ప్ చేయండి. I'm really worried.
I don't know how to help you anymore.
Ajay Shastri ఇక్కడ ఎవరు రాలే. Please check the record madam.
పది రోజుల నుంచి అజయ్ కనిపించట్లేదు. పిచ్చిదానిలాగా తిరుగుతున్నాను. ఎవరికి ఏమీ తెలియట్లేదు. మీరొక్కరే నాకు సహాయం చేయగలరు. నాకెవరూ లేరు. మీ కూతురు లాంటిదాన్ని బాబా. నా హస్బెండ్ కనిపించట్లేదండి. కొంచెం తొందరగా కంప్లైంట్ తీసుకోండి ప్లీజ్.
ఎందుకు అరుస్తున్నావు మేడం? హస్బెండ్ మిస్సింగ్ అంతే కదా, రోజుకి ఇన్ని కేసులు చూస్తాం మేడం.
అనామిక గారు, అజయ్ దొరుకుతాడు, మేము పట్టుకుంటాం.
ఏం సారథి, నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా? ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి సిఐ గారు.
అయితే మీ హస్బెండ్ మిస్ కాలేదులే మేడం, మిమ్మల్ని వదిలిపెట్టి మోసం చేసి పారిపోయిండు.
Your husband is fraud madam.
నన్ను కాదని ఈ కేసు ఇంచు కూడా కదలదు.
మీరు తెగ ఆలోచించే బ్రెయిన్ ఉండదు, మీ భర్త కేసు ఉండదు, మీరు ఉండరు. నేనెవరో తెలుసా నీకు? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని. కాల్ చేస్తాను.
I don't have it.